ప్రాపర్ అంటే క్లీన్గా లేకపోవడం బాడీ.
ఏదైతే ఫస్ట్ ఒపీనియన్ ఏదైతే ఇచ్చారో దాంట్లో ఏదైతే కలపడం అనేటువంటి జరిగింది, you are not police, it is not required to defend anybody. దాదాపు ఇంకా కొంత ఇంకొక బాటిల్ తీసుకుంటే వాళ్ళ పరిస్థితి ఇంకేమైనా అంతే కదా.
ఏదైతే పొద్దంతా కష్టపడి సాయంత్రం ఇంత కళ్ళు తాగి సేద తీరుదాం అనుకునేటువంటి బడుగు జీవులు, పేదలు, వృద్ధులు, మహిళలు మరి ఆసుపత్రి పాలయ్యేటువంటి దుస్థితి ఎందుకు వచ్చింది? ఇది ప్రభుత్వం యొక్క ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం. గత ప్రభుత్వం నీర నీర ద్వారా ప్యూర్ అనేటువంటిది, ఎటువంటి కల్తీ లేనటువంటిది ప్రజలకు అందుబాటులోకి తెస్తాం, ఈత వనాలను పెంచుతామని ఊర ఊరడించి మాటలు చెప్పి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ ప్రభుత్వం పర్యవేక్షణ లోపం వల్ల ప్రమాదకరమైనటువంటి అల్ఫోజాం మరి అత్యధిక మోతాదులో దీంట్లో కలపడం వల్ల ఈ రకమైన దుస్థితి వచ్చిందనేటువంటిది సర్వత్రా వినబడుతున్నటువంటి జగమంతా ఎరిగినటువంటి సత్యం. మరి ఇప్పటి వరకు సంబంధిత ఎక్సైజ్ శాఖ ఈ శాంపిల్స్ను పంపించిర్రా? చట్టపరంగా ప్రాణాలు పోయేటువంటి స్థితి నుంచి బయటకు వచ్చినటువంటి ఈ ఇంతమంది ప్రాణాలు పోయే పరిస్థితి దర్దాపు వచ్చినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, దాదాపు ప్రాణాపాయ పరిస్థితి నుంచి తిరిగి వచ్చిన సమయానికి మరి వైద్యం అందడం వల్ల ఈ రకమైన స్థితికి కారణమైనటువంటి వాళ్ళ విషయంలో ఏ రకమైన చర్యలు తీసుకుంటారో దాంట్లో పారదర్శకత లోపించింది. ఇప్పటి వరకు మరి ఏ రక ఏ విధమైనటువంటి నివేదికలు వెల్లడించినటువంటి పరిస్థితి లేవు. ఈ సందర్భంలో యుద్ధ ప్రాతిపదికన జరగాల్సినటువంటి రావాల్సినటువంటి రిపోర్ట్లు ఇప్పటిదాకా వచ్చినట్టు లేవు, తేట తెల్లం చేసినట్లు లేవు. మేము అడుగుతున్నాం, ఇది ప్రభుత్వం యొక్క తప్పిదం. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా దృఢమైనటువంటి చర్యలు తీసుకోవాలా. బాధ్యులైనటువంటి వాళ్లకు పర్యవేక్షణ లోపం ఉన్నటువంటి సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తాం.